హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ ఆదివారం స్టార్ మాలో అయితే ఉగాది స్పెషల్ ఎపిసోడ్ అయితే జరగబోతుంది. సో ఈ ఉగాది స్పెషల్లో old serial versus new serial. So new serial తరపున వచ్చేసి మన నిఖిల్, ప్రియాంక, శోభ వీళ్ళైతే వచ్చేస్తున్నారు. సో ఓల్డ్ సీరియల్ అంటే సూపర్ హిట్ సీరియల్ చక్రవాకం. ఈ సీరియల్ గురించి మన లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి అనుకున్నాం. సో అలాగే చక్రవాకం సీరియల్ తరపున అందరూ హీరో, హీరోయిన్, ఇంద్రనీల్ వాళ్ళు నిజంగా అందరూ వచ్చేసారు. వాళ్ళని చూడడం అయితే సూపర్గా అనిపిస్తుంది. అలాగే మన శ్రీముఖి అయితే ఊరికే ఉండదు కదా, నిఖిల్ని చూడగానే అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసు కదా, చిన్ని సీరియల్ చేస్తున్నావు ఎలా అనిపిస్తుంది, నీ ఫీలింగ్స్ ఏంటి అక్కడికి వెళ్ళినప్పుడు అని ఆట పట్టిస్తూ అడుగుతుంది కొన్ని క్వశ్చన్స్. వాటికి ఏం సమాధానం చెప్పోతాడో ఈ ఆదివారం మనమైతే చూసేయాలి. అలాగే ఈ చక్రవాకం సీరియల్ చూస్తున్నప్పుడు అంటే ఆ క్యారెక్టర్స్ని మళ్ళీ చూస్తున్నప్పుడు మీకేమనిపించిందో, మీకు ఏ యొక్క ఆలోచనలు కలిగాయో కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.